రెండవ దినమున ఏం చేశాడు? మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలుగజేసి, విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాకని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. జలములను రెండవ దినమున ఏం చేస్తాడు? మొదటి దినమున చీకటిని వేరు చేశాడు, రెండవ దినమున జలములను వేరు చేస్తున్నాడు. ఇక్కడ స్పెసిఫిక్గా రెండు మాటలు చెప్పబడ్డాయి, క్రింది జలములు మీది జలములు కదా. రెండు జలములు, ఒకటి క్రింది జలము, రెండు మీది జలము. వాటి మధ్య ఒక విశాలత ఏర్పడాలి. బైబిల్ గ్రంథంలో జలము అన్న చోట కొన్నిసార్లు దేనికి చెప్పబడుతుందో తెలుసా? భక్తిహీనులకు లోకమునకు సాదృశ్యముగా చెప్పబడుతుంది. యెషయా గ్రంథం దయచేసి చూడండి, యెషయా గ్రంథం 57:28. భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు. భక్తిహీనులను దేనితో పోలుస్తుందంటే లేఖనం కదులుతున్న సముద్రంతో పోలుస్తుంది. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం కానీ, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 15వ వచనంలో కానీ సముద్రముల మీద ఒక కూర్చున్నటువంటి దురాత్మ శక్తిని లేఖనం చూపిస్తుంది. అదంతా లోక వ్యవస్థ. మొదటిదేమో చీకటి వ్యవస్థ అయితే, రెండవది జలముతో పోల్చబడింది అంటే లోకం. దేవుడు మన జీవితంలో దేని నుంచి రెండవదిగా వేరు చేయాలనుకుంటుండంటే లోకము నుండి వేరు చేయాలనుకుంటుండు. Praise the lord, హల్లెలూయా. క్రీస్తు సారూప్యం ప్రియ సోదరి సోదరులారా మనలోనికి రావాలి అంటే లోకము నుండి మనము వేరు చేయబడిన వారమై ఉండాలి. మనము లోక సంబంధులము కాదు, మనము ఆత్మ సంబంధులము. లోకము నుండి వేరు చేయబడిన వారం, లోకము నుండి ఏర్పరచబడిన వాడవు నువ్వు. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం పౌలు భక్తుడు అంటాడు, ఒకసారి చూడండి, లోకం విషయమై పౌలు ఏమంటాడంటే గలతీ పత్రిక 6:14, 6:14. అయితే సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించను, నాకు దూరమగునుగాక, దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. లోకము ఏమైపోయిందంటే పౌలు జీవితంలో ఇక్కడ రెండు, నాకు లోకము నేను లోకమునకు. అవునా కదా? నాకు లోకము చనిపోయింది, నేను కూడా లోకానికి. ఒకవేళ లోకము బ్రతికి నేను చనిపోయాను అనుకో, ఆ బ్రతికున్న లోకం వచ్చి ఏం చేస్తుంది తెలుసా? మళ్ళీ లేపుతుంది నన్ను.
ఒకవేళ లోకము చనిపోయి నేను బ్రతికున్నాను అనుకో, నేనెళ్ళి ఏం చేస్తానో తెలుసా? లోకాన్ని లేపుతా. విడిచిన లోక వ్యవహారాలు. లోకం అంటే అర్థం ఏంటంటే, లోకం అన్నప్పుడల్లా లోకము చనిపోయెను, నాకు లోకము సిలువ వేయబడింది అన్నాడు. లోకం అంటే అర్థం ఏమిటి? లోకం అనగా అర్థం ఏమిటంటే, యోహాను తన పత్రికలో 3 విషయాల ద్వారా మనకు జ్ఞాపకం చేస్తాడు. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయము 15, 16 వాక్యాలు మీరు చూడండి. ఈ లోకమైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. లోకములో ఉన్నాయంట, వాటిని ప్రేమించొద్దు. ఏంటవి? 3: శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఇవన్నీ లోకములో ఉన్నాయి, లోకము ద్వారా వచ్చినాయి, లోక సంబంధి అయినటువంటి సాతాను ద్వారా ప్రవేశపెట్టబడ్డాయి. వాటికి నువ్వు వేరవటం నేర్చుకోవాలి. రోమపత్రిక 12:2లో లోక మర్యాద అంటాడు. కొలసి పత్రిక 2:13లో లోక పాఠములు అంటాడు. యాకోబు పత్రిక 1:6 వచనం కానీ, 1:27 వచనం కానీ, యాకోబు పత్రిక 4:4 కానీ లోక మాలిన్యం అంటాడు, లోక స్నేహం అంటాడు. పేతురు 2వ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో లోకమందున్న భ్రష్టత్వము, లోక మర్యాద, లోక ఆచారం, లోక మాలిన్యం, లోకమందున్న భ్రష్టత్వం, లోక స్నేహాలు. ప్రియ సోదరి సోదరులారా, వాటి నుంచి నువ్వు వేరవ్వాలి. క్రీస్తు సారూప్యం నువ్వు పొందాలంటే లోకములో నుండి నువ్వు సపరేట్ చేయబడాలి. లోకంతో చేతులు కలుపుకుంటూ పోతే ఒకవేళ లోకం మళ్ళీ నీలోనికి వచ్చే ప్రమాదం ఉంది. ఈ రోజున చాలామంది, ఒక భక్తుడు అన్నాడు, మనం సంఘములోనే ఉన్నాం కానీ మనలో ఉన్న లోకం మాత్రం బయటికి వెళ్ళలేదంటాడు. సంఘంలోనే చాలామంది ఉంటారు, కానీ ఇంకా లోకం గుండెల్లో దాచిపెట్టుకునే ఉంటారు. అప్పుడప్పుడు లోకం వచ్చి తడుతుంటుంది కొంతమందిని. లోక వ్యవస్థ, లోక ఆచారాలు. కొంతమంది చూడండి, ఎంత భక్తిపరులైనా సరే పెళ్ళిళ్ళకు వచ్చేసరికి మళ్ళీ లోకం వస్తుంది వాళ్ళ దగ్గరికి. మొన్న ఒక ఆమె ఒక తమ్ముడికి పెళ్లి చేద్దామని మేము వెళ్ళాం. బాగానే మాట్లాడారు. వాళ్ళ చుట్టాలు బంధువులు వచ్చేసరికి ఏమంటుందో తెలుసామా? అయ్యా, మా కులంలో ఉన్న పద్ధతి ఏంటంటే కుల పెద్దలు ఖచ్చితంగా రావాలి. అమ్మ, పాస్టర్ గారులు మేమున్నాం కదమ్మా, దైవ సేవకులు మేమున్నాం కదా. ఆహా కాదండి, కుల పెద్దలు ఖచ్చితంగా రావాల్సింది. చింత చచ్చిన పులుపు చావదంటారు చూడండి. కొంతమంది ఎట్లుంటారంటే ఎన్ని సంవత్సరాలు భక్తి నేర్చుకున్న సమయం వచ్చేసరికి ఈ లోకం బయటకు వస్తుంది అన్నమాట. లోపటి నుండి లోకం, లోక విషయాలు, లోక వ్యవహారాలు ఇంకా కొంతమందిని విడిచిపెట్టడం లేదు. లోక స్నేహాలు విడిచిపెట్టడం లేదు. ఆ స్నేహం వద్దు, విడిచిపెట్టు.
ఒకసారి ఒక చిన్న స్టోరీ విన్నా. వాడు అప్పుడప్పుడే మార్చబడ్డాడంట, రక్షణ పొందుకున్నాడు, సంఘంలోనికి వస్తుండు, ప్రార్థన చేస్తుండు, పాటలు పాడుతుండు, ఓహో సూపరు. సడన్గా వాడికి ఒక ఆలోచన వచ్చింది. యవనస్తుడే, పాస్టర్ గారు నా ఫ్రెండ్ ఒకడు ఉండండి, వాడి పేరు వెంకట్రావు, వాడిని ఎట్లయినా మందిరానికి నడిపించాలండి, ఇది నా ఆశ. పాస్టర్ గారు అంటే, వద్దురా, నువ్వు ఇప్పుడిప్పుడే కాస్త బలపడుతున్నావు, కాస్త నువ్వు బలం పొందుకున్న తర్వాత వాడిని నడిపిద్దులే, ఇప్పుడైతే వద్దురా. ఏంటండి నేను మారిపోయానండి, నన్ను నమ్మండి పాస్టర్ గారు అన్నాడు. సరేరా నీ సావు నువ్వు సావన్నాడు. వీడు వెళ్ళిండు ఎవరి దగ్గరికి? ఫ్రెండ్ దగ్గరికి. వాడు లోకంతో ఫుల్గా నింపబడ్డాడు. వీడు వెళ్ళేసరికి వాడు ఏం చేస్తున్నాడో తెలుసా? కూర్చొని పేకాట ఆడుతుండు. వాడు పాపం అప్పటికే 2-3 ఆటలు పోగొట్టుకుని డబ్బులు పోగొట్టుకొని చాలా కోపంతో ఉండు. వీడెళ్ళి, రేయ్ వెంకట్రావు చర్చికి నడు, చర్చికి నడు. వాడికి అప్పటికే 2-3 ఆటలు పోయి చాలా బాధతో ఉండు. వీడిగా నిలబడి చర్చికి రారా అంటున్నా సరే వాడు చూస్తూ ఉండు ఆటని. వీడు చూస్తున్నప్పటికీ ఒక ఆట పోయింది, ఇంకోటి కూడా. చూస్తున్నాడు ఏం చేసిండో తెలుసా? పాస్టర్ గారు పోవద్దంటే మాట వినాలనా? యవనస్తులారా, మీ సేవకులు ఏదైనా మాట చెబితే వెంటనే లోబడండి, ఎదురు తిరక్కండి, అది మీకు ధన్యత. పాస్టర్ గారు చెప్తే వినలే. వీడు వెళ్ళి ఆ ఆట చూస్తూ ఉంటే కూడా అప్పటికి 2 ఆటలు పోయినాయి. వీడు ఏం చేసిండో తెలుసా? ఆడ నుంచి రావాలనా, రేయ్ నువ్వు లే, నువ్వు లేరా అంటే వీడు కూడా ఇంతకుముందు ఆ ఆట అనుభవం కలిగినోడు అనమాట. నువ్వు లేరా లే, ఆడరాదు పాడరాదు అని వీడెళ్ళి కూర్చుండు, వీడెళ్ళి కూర్చుండు. వద్దురా అంటే వినడా? అది చూసి వీడెళ్ళి కూర్చొని జీవితం పాడు చేసుకోండి. యవనస్తులారా, కొన్ని స్నేహాలు విడిచిపెట్టండి, కొన్ని సహవాసాలను విడిచిపెట్టండి, కొంతమందితో మీరు ఉండటానికి ఇష్టపడకండి. వారిని క్రీస్తు కొరకు పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. వారి వ్యవహారాలతో మీరు ముడిపెట్టుకోకండి. ఒకవేళ ఉంటే నీ భద్రత కొన్నిసార్లు దాటిపోవచ్చేమో, నువ్వు మరలా బలహీనతల్లోనికి వెళ్ళిపోవచ్చేమో. ఎంతో మందిని లోకం పట్టుకుంది, ఆకర్షించింది. ఎంతోమంది భక్తి భావాలలో పెరిగి కూడా దూరమైపోయారు. లోకం నీ జీవితంలోనికి ఒక చిన్న బొట్టు కూడా రావటానికి నువ్వు ఇష్టపడద్దు. యేసు నామమున ఆమేన్, ఆమేన్. ఏ మార్గములోనైనా నాలోనికి లోకం రాకుండా ఉండునుగాక. అది నీ తీర్మానమై ఉండాలి, అది నీ తీర్మానమై ఉండాలి. లోక స్నేహం నాకొద్దు, లోక పాటలు నాకొద్దు, లోక వ్యవహారాలు నాకొద్దు, లోక సహవాసాలు నాకొద్దు, లోక క్రియలు నాకొద్దు. వాటి నుంచి నేను వేరు చేయబడిన వాడను. అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో పేతురు ఏమంటాడంటే, మూర్ఖులగు ఈ తరము వారికి మీరు వేరై రక్షణ పొందండి. క్రీస్తు సారూప్యం నీ జీవితంలో నువ్వు అనుభవించాలంటే లోకమునకు వేరు.